నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దేవరాలోని ఒక పాటకు డ్యాన్స్ వేసి సస్పెన్షన్కు గురైన RTC Driver లోవరాజు గారు మనం చూసుకుంటే మంత్రి నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. వివరాలేకి వెళితే, విధి నిర్వహణలో ఉండగా దేవరా సినిమాలోని పాటలకు స్టెప్పులు వేసి సస్పెన్షన్కు గురైన తుని ఆర్టీసీ డిపో డ్రైవర్ లోవరాజు గారు ఉండవల్లి నివాసంలో మంత్రి నారా లోకేష్ గారిని కలిశారు. సస్పెన్షన్ రద్దు చేయించి తిరిగి విధుల్లోకి తీసుకునేలా చొరవ చూపించినందుకు కుటుంబంతో సహా మంత్రి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలిపారు. కాకినాడ జిల్లా తుని ఆర్టీసీ డిపోలో లోవరాజు అవుట్సోర్సింగ్ విధానంలో డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నారు. అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన బస్సు రౌతులపూడి నుంచి తుని డిపోకు వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో కర్రల లోడు ట్రాక్టర్ అడ్డొచ్చింది. చిన్న రోడ్డు కావడం బస్సు ముందుకు వెళ్ళలేని పరిస్థితుల్లో బస్సును నిలిపివేశారు. ఈలోగా ప్రయాణికులకు వినోదం పంచడానికి సరదాగా కాసేపు దేవరా సినిమాలోని పాటకు డ్యాన్స్ వేశాడు. ఇది కాస్త ఓ యువకుడు వీడియో తీయడంతో ఆ యొక్క వీడియో వైరల్ అయ్యింది. సోషల్ మీడియాలో డ్రైవర్ లోవరాజు గారి డ్యాన్స్ చూసి మంత్రి నారా లోకేష్ గారు మెచ్చుకున్నారు. ఈ సందర్భంగా లోవరాజు గారి యోగక్షేమాలు అడిగి తెలుసుకొని అన్ని విధాలుగా అండగా ఉంటానని చెప్పేసి మంత్రి నారా లోకేష్ గారు లోవరాజు గారికి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే తన యొక్క సస్పెన్షన్ను ఎత్తివేయించి తిరిగి ఉద్యోగం ఇప్పించినందుకు కుటుంబంతో సహా కలిసి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.